నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు నాలుగోసారి. Chandrababu ఫోర్ పాయింట్ ఓ ప్రభుత్వం ఏర్పడింది. ఇక Chandrababu తన డ్రీమ్ క్యాబినెట్ కూడా కొలుదీరినటువంటి పరిస్థితి. అయితే వాస్తవానికి ఇవాళ క్యాబినెట్ ప్రమాణ స్వీకారం తర్వాత, Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం తర్వాత ఒక్కసారి ఆ క్యాబినెట్ని కనుక ఒకసారి నిశితంగా పరిశీలిస్తే, ఒకసారి ఆ క్యాబినెట్ కూర్పుని చూస్తే ఖచ్చితంగా కూడా ఇవాళ గతంలో ఉన్నటువంటి అనేక అంశాలు పరిగణలో తీసుకుంటే ఇవాళ ఖచ్చితంగా Chandrababu నాయుడు అడ్మినిస్ట్రేషన్ వైపే ఫోకస్ చేస్తున్నాడు, సామాజిక సమతుల్యత పాటించాడు. మరోవైపు పెద్ద ఎత్తున గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా నూతనంగా ఎన్నికైనటువంటి ఎంపీఎల్ ఎం ఎమ్మెల్యేలని అట్లాగే సీనియర్లందరికీ పక్కన పెట్టి ఇవాళ పదిహేడు మంది కొత్త మంత్రులుగా ఇవాళ తీసుకున్నటువంటి పరిస్థితి ఆయన క్యాబినెట్లోకి. అంటే ఎంత ఫోకస్డ్గా, ఎంత డెడికేటెడ్గా ఆయన ఇవాళ ఆంధ్రప్రదేశ్ డెవలప్ మీద ముందుకు అడుగులు వేస్తున్నాడో చూసుకోవచ్చు. అంటే గతంలో కంటే కూడా, అంటే గతానికి భిన్నంగా ఈసారి ఆయన ఎవరు ఊహించినటువంటి విధంగా చాలామందికి పదవులు ఇచ్చారు. Chandrababu క్యాబినెట్ అంటే కొత్త ముఖాలకు తప్పనిసరిగా సీటు ఖాయమనే ముద్ర ఆయన ఇవాళ వేసినటువంటి పరిస్థితి. ఎక్కడా మొహమాటాలకు చోట్లు పెట్టుకోకుండా Chandrababu తన క్యాబినెట్ను ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం. నిజానికి Chandrababu తన ప్రభుత్వం ఏర్పాటు చేశారంటే ఖచ్చితంగా కూడా కొన్ని కుటుంబాలకు పెద్దపీట వేస్తారనే చర్చ ఎప్పుడూ రాజకీయాల్లో ఉండే ఉంటుంది. అయితే వీరిలో ప్రముఖంగా ఇవాళ సీనియర్లకు చెక్ పెట్టేటువంటి నేపథ్యంలో ఎవరెవరు ఏంటి అని కనుక ఒకసారి చూస్తే చాలా కుటుంబాలు, గంటా శ్రీనివాసరావు కానీ, యనమల రామకృష్ణుడు సహా పరిటాల కుటుంబాలకు, అట్లాగే గోరంట్ల బుచ్చయ్య చౌదరి లాంటి పార్టీలో చాలా సీనియర్ మోస్ట్ అని చెప్పుకో అట్లాంటి వాళ్ళకు కూడా ఇవాళ ఖచ్చితంగా కూడా ఇవాళ యనమల రామకృష్ణుడు సహా చాలా మందికి ఇవాళ క్యాబినెట్లో చోటు దక్కనటువంటి పరిస్థితి. కానీ అందరూ వాళ్ళకి ఇస్తారని ఊహించారు, కానీ సీన్ కట్ చేస్తే అది ఎక్కడ అవ్వలేదు. కానీ ఈసారి Chandrababu ఈ బ్యారికేడ్లను తొలగించి మొహమాటాలకు చోటు పెట్టకుండా టీడీపీలో ఆది నుంచి ఉన్నారన్న సెంటిమెంట్ని కూడా పక్కన పెట్టి ఆయన వీర విధేయత అట్లాగే కష్టపడే వాళ్ళకి మాత్రమే ఇవాళ క్యాబినెట్లో ఛాన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. మొత్తంగా ఇరవై ఐదు మంది మంత్రుల్లో కొత్త వారికి అత్యధికంగా ప్రాధాన్యత ఇవ్వడంతో పాటుగా టీడీపీ నుంచి యువతను ఎక్కువగా కొంత క్యాబినెట్లోకి తీసుకున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ముప్పై ఐదు నుంచి యాభై ఏళ్ళ మధ్య వయసుల్లో మాత్రమే ఇవాళ క్యాబినెట్ కూర్పులో ప్రాధాన్యత ఇచ్చారు. అంటే ఎస్సీ ఎస్టీల్లో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా Chandrababu మరో ఘనత కూడా దక్కించుకున్నారు. అయితే వాస్తవానికి ఎస్సీ ఎస్టీల్లో జగన్ మాత్రమే మంత్రి పదవులు ఇచ్చారన్న వాదనను కూడా తాజాగా జరిగినటువంటి క్యాబినెట్ కూర్పుతో Chandrababu తుడిచిపెట్టినటువంటి పరిస్థితి ఉంది. అలానే వైశ్య సామాజిక వర్గానికి కూడా Chandrababu ప్రాధాన్యత ఇచ్చారు. గతంలో సిద్ధా రాఘవరావుకు మంత్రి పదవి ఇచ్చారు, ఇప్పుడు యువ నాయకుడు టీజీ భరత్కు అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇట్లా ఖచ్చితంగా కూడా వైశ్య సామాజిక వర్గాన్ని కూడా గౌరవించారనే ఒక అంశం తెర మీద తీసుకొచ్చారు. మరోవైపు అదేవిధంగా ఎవరు ఊహించినటువంటి విధంగా గొట్టిపాటి రవికుమార్కి అవకాశం ఇచ్చారు. అలానే మైనార్టీల్లో ఫరూక్కు ఛాన్స్ ఇచ్చారు. ఇక ఈ రెండు కూడా కొంత ఖచ్చితంగా కూడా ఎవరు ఊహించినటువంటి విధంగా పదవులు కావడమే కూడా కొంత కొసమెరుపు. గతంలో మైనార్టీలకు అవకాశం ఇవ్వనటువంటి Chandrababu ఈసారి ఖచ్చితంగా కూడా మైనార్టీలకు కూడా చోటు కల్పించినటువంటి పరిస్థితి. ఇక పార్టీ మారి టీడీపీలోకి వచ్చినటువంటి నిబద్ధతతో వ్యవహరించినటువంటి గొట్టిపాటికి కూడా క్యాబినెట్లో చోటు ఇచ్చారు. ఇది Chandrababu మార్క్ పనితీరుకు ఖచ్చితంగా నిదర్శనంగా చెప్పుకోవాలి. మరోవైపు మాజీ మంత్రి రామచంద్రారెడ్డి కూతురుగా ఉన్నటువంటి సబితకు కూడా ఇవాళ క్యాబినెట్లో చోటు ఇచ్చారు బీసీ మహిళల కోటాలో. మరోవైపు రెడ్డి సామాజిక వర్గంలో కూడా ఖచ్చితంగా సీటు ఖాయమని అనుకున్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి కూడా Chandrababu ఈసారి చోటు ఇవ్వనటువంటి పరిస్థితి. ఇదే సమయంలో నెల్లూరు నుంచి మరో సీనియర్ నాయకుడు ఆనం రామనారాయణ రెడ్డికి కూడా ఇవాళ ఆయన క్యాబినెట్లో చోటు ఇచ్చారు. మరోవైపు అనంతపురం నుంచి పయ్యావుల కేశవ్ కూడా Chandrababu చోటు కల్పించి, అదేవిధంగా కడప నుంచి కూడా ప్రాధాన్యత ఇచ్చారు. రాయచోటి నుంచి విజయం దక్కించుకున్నటువంటి రామ్ ప్రసాద్ రెడ్డికి కూడా ఇవాళ మంత్రివర్గంలో చోటు కల్పించారు. ఇలా Chandrababu ఎవరు ఊహించినటువంటి విధంగా మార్పులు చేర్పులు చేసి పెద్ద ఎత్తున క్యాబినెట్ సమతూకంగా ఇవాళ పాటించారన్న ఒక కామెంట్స్ పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కానీ ఇవాళ అమిత్ షా వచ్చిన తర్వాత క్యాబినెట్లో కూర్పులో మార్పులు జరిగినాయి. దాదాపుగా Lokesh list, N D A list, Chandrababu list ఈ మూడు కూడా సరిచూసి కలిపి అందరికీ సమన్యాయం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద సీనియర్లు జూనియర్ల కలయికతోనే Chandrababu కేబినెట్ కొలువు తీరింది. అయితే ఈ మంత్రివర్గంలో చాలా మంది సీనియర్లకు పక్కన పెట్టారన్న ఒక చర్చ సర్వత్రా వినిపిస్తోంది. గంటా శ్రీనివాస్, అట్లాగే అయ్యన్న పాత్రుడు, పరిటాల సునీతతో పాటుగా చాలా మంది సీనియర్లను పక్కన పెట్టారని చర్చ జోరుగా సాగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో Chandrababu ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా ముందు చూపుతోనే నిర్ణయాలు ఉంటాయి కాబట్టి అందులో భాగంగానే చాలా మంది సీనియర్లకు ఇవాళ చోటు కల్పించలేదు. వాళ్ళు ఖచ్చితంగా కూడా ఇతర పదవుల్లో న్యాయం కల్పించే అవకాశాలు ఉన్నాయనే అంశం కూడా కొంత చర్చకు వస్తుంది. సో ఇక ఏపీ అభివృద్ధి కోసం మరో ఇరవై ఏళ్ళు దూరదృష్టితో ఖచ్చితంగా పాలన ఎజెండా ఖరారు చేసుకున్నారు Chandrababu అనే ఒక అంశం ఖచ్చితంగా ఈ క్యాబినెట్ చూస్తే తెలుస్తుంది. గతంలో మంత్రి పదవులు నిర్వర్తించినటువంటి కొద్ది మంది సీనియర్లకు మాత్రమే అవకాశం కల్పించారు. భవిష్యత్ రాజకీయాల దృష్ట్యా ఖచ్చితంగా జూనియర్లకు సైతం ప్రభుత్వ విధానపరమైనటువంటి నిర్ణయాల్లో భాగస్వామ్యం చేయాలనే ఒక ఆలోచనతో ఖచ్చితంగా కొత్త వారికి ఇవాళ Chandrababu నాయుడు క్యాబినెట్ అవకాశం ఇచ్చినట్టుగా కూడా స్పష్టంగా ఈ క్యాబినెట్ కూర్పు చూస్తే తెలుస్తుంది. అయితే ఇవాళ టీడీపీ కష్టకాలంలో పార్టీ కోసం నిలబడినటువంటి యువనేతలకు గుర్తింపు ఇవ్వాలని జూనియర్లకు ఈ క్యాబినెట్లో బెర్త్ ఖరారు చేశారనే వాదనలు కూడా ప్రధానంగా తెర మీదకి వస్తున్నాయి. అలాగే ఇప్పటికే Chandrababu తర్వాత లోకేష్ కొంత ఫ్యూచర్ లీడర్గా ప్రొజెక్ట్ చేస్తోంది టీడీపీ. అట్లాగే ఎప్పటి నుంచో టీడీపీ నాయకులందరూ కూడా లోకేష్ తమ డ్రీమ్ లీడర్గా ఎంచుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో లోకేష్ ప్రభుత్వంలో కూడా పట్టు సాధించేందుకు ఈ క్యాబినెట్ కూర్పు ఖచ్చితంగా జరిగి ఉంటుందనే విశ్లేషణలు కూడా స్పష్టంగా వినిపిస్తున్నాయి. మొత్తానికి ఈ మంత్రివర్గ ఏర్పాటులో లోకేష్ మార్క్ కూడా స్పష్టంగా కనిపిస్తోంది అనేది కూడా రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ ఓవరాల్గా క్యాబినెట్ మీద చూసుకుంటే యువతకు ప్రాధాన్యత ఇవ్వటం, అభివృద్ధి ఎజెండాగా ముందుకెళ్ళటం, సీనియర్లను పక్కన పెట్టడం, లోకేష్ మార్క్ కూడా ఈ క్యాబినెట్ కూర్పు మీద ఖచ్చితంగా కనిపిస్తుంది. మొత్తం మీద జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురికి న్యాయం కల్పించారు. పెద్ద ఎత్తున ఇవాళ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద అందరి ఎక్స్పెక్టేషన్స్ మరింత పెరిగాయి ఈ క్యాబినెట్ చూసిన తర్వాత మాత్రం స్పష్టంగా చెప్పుకోవాలి. సో ఖచ్చితంగా ఈ క్యాబినెట్ కూర్పు పైన మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.